ఎవరున్నారయ్యా? మనసారా మనసారా మాటను ఉచ్చరించు. ఎవరున్నారు నీకు? ఎవరున్నారు యేసే కాక? నీవు అనుకుంటున్నావు, నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా కొడుకు, నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు, నా అక్కచెల్లెలు, నా రక్త సంబంధులు, నా బంధుమిత్రాదులు నాకు ఎంతో మంది ఉన్నారు అనుకుంటున్నావు. లేదు లేదు చెల్లి, తమ్ముడు, బ్రదర్, సిస్టర్, లేదు లేదు. ఒకరిని విడిచి ఒకరు ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు, ఏమి జరుగుతుందో తెలియదు. ఈ చివరి కడవరి దినాల్లో మనసారి మాటను ఉచ్చరించు. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడా, నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడా, నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు కాక నేను ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు, పాడదాం. హల్లెలూయా. నీకు కాక మళ్ళీ ఓ దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడా, నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడా, నన్ను విడిచిపోకయ్యా. నజరేతు వాడా, నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు కాక నాలో ఎవరికి చోటే లేదయ్యా. లలలలలలలా, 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 లలలలలలా. ఒకసారి ఆలోచించండి ప్రియ తల్లి, బ్రదర్, సిస్టర్లు. ఈ మధ్యాహ్న కార్యాలు ఇంకా నీ బ్రతుకు జీవితంలో, మన బ్రతుకుల్లో రహస్యాలు ఉన్నాయేమో. రహస్య చూపు, రహస్యపు మాటలు, రహస్యపు హృదయం, రహస్యపు క్రియలు, రహస్య పనులు, రహస్యపు అడుగుజాడలు. రహస్యంగా బ్రతుకుతున్నావేమో చెల్లి, రహస్యంగా జీవిస్తున్నావేమో. సెల్లు కనిపిస్తే రహస్యం, మనుషులు కనిపిస్తే రహస్యం, ఒకరిలో ఉన్న రహస్యం ఒకరు. రహస్యంగా జీవిస్తున్నావేమో. భౌతిక రహస్యాలు ఈనాటితో యేసు నామములో నాశనమైపోవును గాక.
రహస్యంగా ప్రార్థన చేయమ్మా, రహస్యంగా ఉపవాసం ఉండు తమ్ముడు. రహస్యమైన ప్రార్థనలు, రహస్యమైన ఉపవాసాలు రహస్యంగా వినే యేసయ్య నీకు జవాబిస్తాడు. అలాంటిది నేర్చుకో చెల్లి, అలాంటిది నేర్చుకో తమ్ముడు. రేపన్నది రూపు లేదు, రేపు నీది కాదు, ఎక్కడ జరుగుతుందో అది ఎవరికి తెలియదు. కాల పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఏమైపోతావో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు. ఈ చివరి కడవ లాస్ట్ దినాల్లో క్రీస్తు కొరకు ఒక ప్రత్యేకమైన జీవితం జీవించు. ఆయన దగ్గర చేయి రహస్యంగా ప్రార్థన, ఆయన దగ్గర ఉండు రహస్యంగా ఉపవాసం. లోకంలో రహస్యాలన్నీ తీసేసుకో. నీ ఆంతర్యంలో, నీ హృదయంలో, నీ మనసులో, నీ తలంపులో ఉన్న రహస్యములన్నీ ఈ రోజుతో యేసు నామంలో మూత వేయబడును గాక, సమాధి చేయబడును గాక. రహస్యమైన ప్రార్థన నీలో పుట్టును గాక, రహస్యమైన ఉపవాసం నీలో కలుగును గాక, రహస్యమందు దేవుడు నీకు జవాబు ఇచ్చును గాక. అలాంటి రహస్యమందు కలిగే ఆ గొప్ప జవాబు దేవుడు నీకు ఇచ్చినట్లు నీ కుడి చేయి పైకెత్తు, ప్రభు సన్నిధిలో ఆశించు. రహస్యమందు నీ ప్రభు నీ ప్రార్థన వింటాడు, నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. ప్రేమ నమ్మకమైన ప్రియుడా, రక్షకుడు ప్రభు నీకు వందనాలు. ఈ సమయాన్ని మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. రహస్యమందు మీరు ప్రార్థన వింటారు, రహస్యమందు ఉపవాసం చూస్తారయ్యా. అయితే లోక సంబంధమైన రహస్యాలు హృదయంలో, మనసులో, తలంపుల్లో, అయ్యా మనుషులు కనపడినప్పుడు, లేదా సెల్లుల్లో, ఫోన్లలో, జీవితాల్లో ఉన్న రహస్యాన్ని నామంలో నాశనం అయిపోవును గాక. నీ కృప చేత అద్భుతంగా ముందుకు మేము వచ్చుదము గాక. రహస్యమందు ప్రార్థన చేయుదుము గాక. రహస్యమందు ఉపవాసముందుము గాక. రహస్యమందు మీ దీవెన పొందుకుందుము గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.